ఒక జాములో, అదే ఒక్క రోజులో మొత్తం అయిపోయినాయి. గత జన్మలు చూసేసుకున్నాడు. చూసేసుకుని మొత్తం అర్థమైపోయింది, సీన్ మొత్తం క్లారిటీ వచ్చేసింది దానికి. ఓహో, ఇప్పుడు శ్వాసని గమనించడం వల్ల నేను ఈ నాడీ శుద్ధిని చేసుకోగలిగాను, కాబట్టి ఈ విద్యని అందరికి నేర్పాలని ఆనాపాన సతి అనే పేరుతో వచ్చాడు. అని ఆనాపాన సతి అంటే ఆ పాళీ భాషలో దాని పేరు ఆనాపాన సతి. ఆనా అంటే పీల్చే గాలి, పాన అంటే ఇట్లా అపాన అంటే వదిలే గాలి, అంటే కలిసి ఉండటం, సతి అంటే కలిసి ఉండటం. దానికి సింపుల్గా పత్రిజీ గారు ఏం చేశారంటే శ్వాస మీద ధ్యాస, రెండు ఒకటే. అది పాళీ భాష, ఇది ఒరిజినల్గా మనకు అర్థమయ్యే విధంగా మనం తీసుకున్నటువంటిది శ్వాస మీద ధ్యాస. కాబట్టి ఎక్కడి నుంచి తీసుకున్నాడు? బుద్ధ భగవాన్ నుంచి తీసుకున్నాడు. సరే, పిరమిడ్ అంటున్నాం మనం అందరమే. పిరమిడ్ వల్ల ఉపయోగాలు మేడం గారు చాలా బాగా చెప్పారు. ఈ పిరమిడ్లు ఫస్ట్ మనకి గిజా పిరమిడ్ ఉంది కదా ఈజిప్ట్లో, మీకు ఐడియా ఉన్నది. గిజా పిరమిడ్ 7 వింతల్లో ఒక వింత అయింది గిజా పిరమిడ్. మరి చదువుకున్న వాళ్ళు మీరు చూస్తూ ఉంటారుగా, ఈజిప్ట్లో ఉంది కదా. ఆ పిరమిడ్ ఒక్కొక్క బండ బరువు ఎంత తెలుసా? 20 టన్నులు. దాని హైట్ 480 అడుగులు. దీన్ని ఎలా కట్టారు? మాకు తెలిసిన భాషలో నేను ఊహించుకుంది ఏంటంటే, నాకు అర్థమైంది ఏంటంటే, ఒక వ్యక్తి ఒక రాయి కూడా ఇంత గ్యాప్ కూడా లేదంట, ఒక బండ కూడా ఇరికించుకుంటా. మరి 80 ఇన్ని అడుగులు ఎట్లా తీసుకెళ్తారు? తీసుకెళ్తాం కష్టం కదా. కానీ మనకు అర్థమైంది ఏంటంటే, ఆ కొంతమంది మాస్టర్స్ అంటే కొంతమంది దేవతలు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రాయిని మనసులోనే చిత్రీకరిస్తారు. ఇలా ఆ సైజు చిత్రీకరించి ఎక్కడుందో ఆ రాయిని కట్టేయి, ఆ రాయి మనసుతోనే తీసుకుంటూ వచ్చి ఆ రాయిని అక్కడ పెట్టేస్తారు. ఇది ఊహించడానికి చాలా కష్టంగా ఉంటుంది. అలా కడితే కానీ అది అవలా. అది ఎందుకు కట్టారు? భూమధ్య రేఖ దగ్గరలో కావాలని అదే ప్లేస్ ఎందుకు కట్టారంటే, భూమి ప్రక్షాళన జరగడానికి ఆ రోజుల్లో దేవతలు కట్టారనేది స్వచ్ఛ మొన్న నాకు అర్థమైంది నిన్న తర్వాత కొన్ని పుస్తకాలు చదివిన తర్వాత, కొందరు మహానుభావులు సబ్జెక్ట్ చెప్పిన తర్వాత నాకు అర్థమైంది అది. లేకపోతే 20 టన్నులు బండని ఎత్తుకెళ్ళి ఎట్ట క్యాచ్ చేస్తారు? ఒకటి. రెండోది, ఇట్లా ఇది 52 డిగ్రీలు ఉండాలి, ఈ కోణం అనేది 52 డిగ్రీలు ఉండాలి. మరి 52 డిగ్రీలు ఎట్ట తీసుకొస్తారు? ఒక రాయి చెక్కేటప్పుడు వాళ్ళ మనసులోకి యోగులు కదా, వీళ్ళంతా మహాయోగులు కదా, ఆ యోగులు మనసులోనే ఆ బండని ఎక్కడ కొండ ఉందో అక్కడ కటింగ్ చేసి ఆ సైజు లెవెల్ చేసి అక్కడ పెట్టేస్తారు. అది కూడా వాళ్ళు మానసిక బలంతోనే తీసుకొచ్చి ఇట్లా ఇట్లా తీసుకొచ్చి అని అనుకోవటమే, అది తీసుకొచ్చి అక్కడికి పెడతారు. అది జరిగింది, అదే అది జరిగింది. లేకపోతే ఎట్లా కడతారు? 480 అడుగులు ఎట్లా పైకి కోణం ఎట్టెళ్ళిద్ది? ఎట్లా 52 డిగ్రీలు కోణం ఎట్టెళ్ళిద్ది? నాలుగు వైపులా ఎటు చూసినా ఇటు ఇటు ఈ హైట్ ఇటు ఈ లెవెల్ చూసినా 480 అడుగులు ఎంత ఉంది, ఎటు చూసినా అంత ఉంది. సో ఆ ఏరియాలో ఆ కొండరాయి కూడా దొరకలేదట. ఆ పెట్టిన రాయి ఆ ఏరియాలో లేదు అసలు, అసలు లేదు అసలు. మీరు అక్కడ దాకా ఇక్కడ ఏదకి ఎందుకు? ఆంజనేయ స్వామి మనకి కట్టాడు, వారధి కట్టారు కదా, వారధి కట్టిన రాయి కొండ ఎక్కడానికి మీరు ఏమైనా చూసే ఎవరైనా చెప్పారు పలానా చోట ఉందని?
పలానా ప్లేసులో ఆయన కట్టినటువంటి రాయి బండ నీళ్ళల్లో తేలిద్ది. మీరు అందరూ చూసే ఉంటారు, ఆ బండ నీళ్ళల్లో తేలిద్ది ఆ రాయి. మరి దీన్ని ఆ కొండ ఇప్పుడు మనోళ్ళు ఎవరైనా కనిపెట్టారా? కనిపెట్టలే. ఇవన్నీ కాదు, మనం ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఇదేది మన కుంభమేళ జరిగింది కదా, మరి నాగసాధువులు ఇంకా రకరకాల వాళ్ళు ఆశ్రమవాసులు అందరూ వచ్చారు.
కుంభమేళ.
వాళ్ళు కిలోమీటర్ తర్వాత కనిపిస్తున్న తర్వాత కనిపించట్లే. మరి ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి?
కిలోమీటర్ కాదండి, ఎక్కడైనా సరే బస్సుల్లో కానీ రైళ్ళల్లో కానీ విమానాల్లో కానీ ఎవరైనా చూసారా?
వీళ్ళు ఏం చేస్తున్నారు?
కానీ అన్ని లక్షల మంది అక్కడికి ఎట్లా చేరుకోగలిగారు?
వాళ్ళకి తెలుసు. అంటే ఇదంతా కూడా ఇప్పుడు మేడం గారు ఒక మాట చెప్పారు, దానికి లింక్ వేస్తాను.
ఆలోచించండి. ఆకాశగమనం
మేడం గారు ఏమన్నారంటే, మనం ఏవైతే ప్రకృతికి ఇస్తున్నామో దాన్ని ఎలక్ట్రికల్ వేవ్స్ అంటారు.
సిద్ధులు అది మనం చూసేది.
తెలుగులో ఏదన్నారు మేడం గారు? ఎలక్ట్రికల్ వేవ్స్ అంటే విద్యుత్ అయస్కాంత శక్తులు, విద్యుత్ తరంగాలు.
విద్యుత్ శక్తి వస్తుంది మన కణాలు
అంటే మనం ఏ వాయిస్ అయితే ఇస్తున్నామో ఆ తరంగాలు అక్కడికి వెళ్ళిపోయి అక్కడ బ్యాచ్గా తయారైపోయి, మనం కాళ్ళు నొప్పులు అంటే కాళ్ళు నొప్పులు బ్యాచ్లోకి, తలనొప్పి అంటే తలనొప్పి బ్యాచ్లోకి, ఆనందం అంటే ఆనందం బ్యాచ్లోకి, ఈ గ్రూప్లోకి వెళ్ళిపోయి అదే 3 రేట్లు తిరిగి మనకు వస్తుంటుంది. ఇది సైంటిఫిక్ రీజన్, ఇది చాలామంది చెప్పిన రీజన్. కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు మేడం గారు చాలా చెప్పారు. అవన్నీ ఏంటంటే మనకి విచిత్రంగా ఉంటాయి. అంటే ఇది వాస్తవం ఎట్లయిద్ది, ఇది సత్యం ఎట్లయిద్ది అని అనిపిస్తుంది. కానీ మనం శరీర తత్వంలో ఉన్నప్పుడు అది అర్థం కాదు, మానసిక తత్వంలో ఉన్నప్పుడు అర్థం కాదు, ధర్మం న్యాయం అంటూ కూర్చున్నా కూడా అర్థం కాదు. ఆత్మస్థితికి రావాలి. ఇప్పుడు మనం ఎప్పుడైతే ఈ ధ్యానం చేసి ఎప్పుడైతే మన ఆత్మని శుద్ధి చేసుకుంటా, అంటే మన శరీరాన్ని శుద్ధి చేసుకుంటామో, నాడీ మండల శుద్ధి జరిగిద్దో, జరగంగానే మనం ఆత్మస్థితికి దగ్గరికి వెళ్ళిపోతాం. ఆత్మస్థితి దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు దాని జ్ఞానము గత జన్మల్లో రికార్డ్ అయి ఉంటుంది.